Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram number 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనే దాని మీద సర్వత్రా ఒక రకమైనటువంటి ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి చెక్ పెట్టినటువంటి కూటమి పరిపాలనాపరమైనటువంటి అంశాల్లో కూడా దూసుకుపోతుంది. ఇటువంటి క్రమంలో ఒక్కసారిగా ఒక అలజడి, అదే డిప్యూటీ సీఎం వ్యవహారం. ఇప్పుడు అది రాజకీయ వర్గాల్లోనే కాదు, ముఖ్యంగా కూటమి నేతల్లో విభిన్నకరమైనటువంటి రీతిలో చర్చ జరుగుతుంది. సరే, ఫుల్ స్టాప్ పడింది అని అనుకున్నటువంటి తరుణంలో రకరకాల పరిణామాలు ఎక్కడో ఒక చోట ఆ డిప్యూటీ సీఎం వ్యవహారం వినిపిస్తూనే ఉంది. దీన్ని ఎలా అయినా సరే మనం ఫుల్ స్టాప్ పెట్టాలి దీనికి అని చెప్పి రెండు పార్టీల నేతలు యోచించారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే janasena party నాయకులు కూడా. ఇటువంటి తరుణంలో డిప్యూటీ సీఎం, ముఖ్యంగా పార్టీ అధినేతగా ఉన్నటువంటి pawan kalyan ఒక లేఖను బయటికి విడుదల చేశారు. ఆ లేఖలో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే, రాష్ట్ర రాజకీయ వర్గాల్లో నాగబాబు ఆయన తాజాగా పార్టీలో కొంతమంది జాయిన్ అయ్యారు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనకు. ఇటువంటి క్రమంలో చాలా కాలం ఆయన ఒక రకమైనటువంటి యాక్టివ్గానే ఉన్నారు, కానీ మీడియా ముందుకు రాలా. ఇలాంటి సందర్భంలో ఎవరైతే పార్టీలో జాయిన్ అయ్యారో వారిని ఉద్దేశించి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేవలం ఎవరైతే పార్టీలో చేరారో వారిని ఉద్దేశించి మాత్రమే కాదు, జనసేన పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ అంతటికీ ఆదేశాలు ఇచ్చారు, హెచ్చరికలు జారీ చేశారు, సూచనలు ఇచ్చారు, ఇక సలహాలు ఇచ్చారు. ఏమనుకున్నా సరే అది ఒప్పుకొని తీరాలి. చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ఒకసారి జనసేన నుంచి, అలాగే పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు నాగబాబు, ఆయన తాజాగా మాట్లాడారు. ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
janasena party అంటే ఒక ఖచ్చితమైన డిసిప్లిన్ ఉంటుంది. మా అందరి ఫస్ట్ ఎజెండా ప్రజల వెల్ఫేరు, ప్రజల బాగోగులు చూడటం. ఇది మాకు మా నాయకుడు శ్రీ pawan kalyan గారు చాలా గట్టిగా నేర్పించినటువంటి పాఠం. లేకపోతే ఆయన ఆశయాలు మా మీద బాగా పనిచేసి ఇలా చేశారు. వారి అడుగుజాడలను మేము అందరూ నడుస్తున్నాం. సో మీ ఫస్ట్ ప్రయారిటీ ఎవరైతే జనసేనలో చేరబోతున్నారో, మనల్ని నమ్ముకోనో లేకపోతే అవసరంలో ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మన శాయశక్తుల ఎంతవరకు సర్వీస్ చేయాలో అది ఆలోచించాలి. అంతేగాని జనసేనలో చేరుతున్నాం, ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి జనసేనలో చేరి మనం కూడా అడ్వాంటేజ్ పొందుదాం అనుకుంటే మేబీ ఎవరికైనా ఏదైనా అవసరం ఉండి ప్రభుత్వం వైపు ఉంటే అది డెఫినెట్గా చేస్తాం. కానీ కేవలం నాకు ఏం జరుగుతుంది, నాకేం చేసుకోవాలనే ఆలోచనతో మీరు ఎవరైనా ఉంటే మాత్రం అలాంటి ఆలోచనలు దయచేసి పక్కన పెట్టండి. అలాగే పార్టీ వాల్యూస్ని, ప్రెసిడెంట్ గారి యొక్క ఐడియాలజీని, ఆయన యొక్క ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్ళగలటం అనేది మనందరి బాధ్యత. సో ఇక్కడ ఎక్కడ కూడా వ్యక్తిగత ప్రిఫరెన్సెస్ కానీ నాకేంటి అనే ఆలోచనలు కానీ తావలేదు. మనం ఏం చేయగలుగుతాం ప్రజలకి, అవసరం వచ్చినప్పుడు అధికారం మన చేతిలో ఉంది కాబట్టి తద్వారా ఏమన్నా మంచి పనులు చేయగలుగుతామా, ఫస్ట్ దృష్టి దీని మీద పెట్టండి. మన నాయకుడు ఏదైనా చెప్తే దాన్ని చేసుకుంటూ వెళ్ళటమే తప్ప మాకు వేరే ఆలోచన కూడా లేదు. లేదు అయినా పలానా పని మీరు చేసి చేయండి, లేకపోతే ఈ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత ప్రకారం చేసుకెళ్ళటం తప్ప మాకు వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి ప్రిఫరెన్సెస్ లేవు. కళ్యాణ్ గారు లాగా ఇంకా భవిష్యత్తులో ఆయన అత్యున్నతమైనటువంటి శిఖరాలు చేరాలని అందరూ తెలుసు. సో మీరు ఎవరైనా సరే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. ఇక్కడ మావాడ, మా ఇంటి కుర్రోడా, లేకపోతే మా అన్నయ్య, మా తమ్ముడు, అవన్నీ సెకండరీ. సో మేము ఎప్పుడు కూడా ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా పనిచేసాం కాబట్టి ప్రతి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రతి వాళ్ళు మంచి స్థాయికి చేరడానికి సరైనటువంటి అవకాశం జనసేన కల్పిస్తుంది. ప్రొవైడెడ్ మీరు నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తే మీకు తెలియకుండానే మీరు మంచి పొజిషన్స్కి వెళ్తారని చెప్పి నేను నమ్ముతున్నాను.
విన్నారుగా, అది పరిస్థితి. అంటే janasena party ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. పార్టీలో ఉన్నవారు కానీ కొత్తగా చేరేవారు కానీ ఎవరైనా సరే ఇక్కడ మా పార్టీ నాయకుడు ప్రెసిడెంట్ ఆయన ఏదైతే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారో దాన్ని బట్టి మనమంతా ఫాలో కావాలి. మేమంతా 10 ఏళ్ల పాటు పార్టీలు ఉంటూనే ఉన్నాం, కానీ ఏ రోజు కూడా మేము పదవులను ఆశించలేదు. నాకేంటి ఈ రకమైనటువంటి పాలిటిక్స్ మా పార్టీలో చెల్లవు అని. అలాగే pawan kalyan గురించి కూడా ఆయన ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. భవిష్యత్తులో ఉన్నత పదవులను ఆయన అధిరోహిస్తారు అని. ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశంగా దీన్ని మనం చూడాలి. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో జనసేన ఏ స్థాయిలో ఒక్కసారిగా ఆ పార్టీ ఉనికిని కాపాడింది అంటే చాటింది. ఇక్కడ ప్రధానంగా 10 ఏళ్ల పాటు పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా 2024 ఎన్నికల ఫలితాలని చెప్పాలి. 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో విజయం సాధించింది, ఒక రికార్డ్ క్రియేట్ చేసింది. ఇటువంటి తరుణంలో పార్టీని మరింత బలోపేతం చేసుకోవాలి, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని స్ట్రాంగ్ చేయాలి అనే దిశగా సేనాని pawan kalyan ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్ కాలంలో పార్టీని లీడ్ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే ఆయన చాలా బిజీగా రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఆయన వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇంకా పార్టీ అలాగే పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి అంశంపై ఫోకస్ పెడతారు, కానీ ఆ బాధ్యతను నాగబాబుకు అప్పగించాలి అనే దిశగానే ఆయన్ను ఎంట్రీ చేసినట్టు కూడా. ఆయన ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు, చాలా ముఖ్యమైనటువంటి నాయకులుగా ఉన్నారు, చాలా సందర్భాల్లో దిశానిర్దేశం చేశారు. కానీ అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు కాస్త భిన్నంగానే ఉన్నాయి. ఎందుకనంటే ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పాత్రగా జనసేన ఉంది కాబట్టి పార్టీని జాగ్రత్తగా లీడ్ చేయాలి. ఎక్కడా కూడా వర్గ విభేదాలు కానీ, వివాదాలు కానీ, వ్యక్తిగత దూషణలు కానీ, సోషల్ మీడియా వేదికగా పోస్టులు కానీ, కామెంట్లు కానీ వీటన్నిటికీ janasena party దూరంగా ఉండాలి. దాన్ని ఎవరైనా అతిక్రమిస్తే క్రమశిక్షణా చర్యలు తప్పవు. మన నాయకుడు ఆలోచన విధంగా మనం ప్రయాణం చేయాలి అని ఎప్పుడు మాట్లాడుతుంటారు. కానీ ఈసారి కాస్త భిన్నంగా ఉంది నాగబాబు మాట్లాడినటువంటి తీరు. సో మొత్తానికైతే రాజకీయ వర్గాల్లో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చగానే ఇది నడుస్తుంది. ఎందుకంటే గతంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి పార్టీకి, కానీ ఎన్నికల ఫలితాల తర్వాత ఎట్లా ఒక్కసారి చేంజ్ ఓవర్ అయ్యాయో మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం అంశం ఎక్కడా కూడా రెండు పార్టీల మధ్య ఒక రకమైనటువంటి విభేదాలు రాకూడదు. సఖ్యత, కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడైనా సరే కాస్త మాట జారినా ఏది జరిగినా పార్టీకి ఇబ్బందే, అలాగే ప్రభుత్వానికి కూడా ఇబ్బందే అని భావించినటువంటి జనసేనాని pawan kalyan ఆ దిశగానే అడుగులు వేస్తున్నారని చెప్పాలి. అందరూ కూడా సంయమనంతో ఉండాలి, ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ కలిగినటువంటి రాజకీయాలను చేయాలి. ఎవరైనా ఒకవేళ రెచ్చగొట్టినా దానికి ప్రతిస్పందిస్తూ ఎవ్వరూ కూడా రియాక్ట్ అవ్వకూడదు అని చెప్పి ఆయన లేఖ రూపంలో చెప్పారు. మరి ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఏదైతే ఆ యొక్క కూటమికి సంబంధించినటువంటి పొత్తు ధర్మం ఉందో ఆ ధర్మం ప్రకారమే మనం నడుచుకోవాలి. దానికి సంబంధించి ఏదైతే డిప్యూటీ సీఎం నారా లోకేష్కి ఇవ్వాలనే అంశం తెర మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానే ఒక రకమైనటువంటి ప్రచారం సాగిందో దానికి స్వయంగా ఆయనే బ్రేక్ వేశారు. నారా లోకేషే, నేను కేవలం మంత్రిగానే ఉంటా, నాకు ఎలాంటి పదవులు అక్కర్లేదు, ఉన్న పదవికి కూడా నేను రాజీనామా చేస్తాను, నాకు మంత్రి పదవి చాలు అని చెప్పి ఆయన బహిరంగంగానే వ్యాఖ్యానించారు, మాట్లాడారు. సో ఇలాంటి సందర్భంలో ఇటు జన సైనికులను, ముఖ్యంగా pawan kalyan అభిమానులను, అలాగే అనుచరులను ఎక్కడా కూడా గీత దాటనీయకూడదు. ఎందుకంటే వారు ఒకవేళ బయటికి వెళ్ళి మాట్లాడితే పార్టీకే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఎవరు కూడా లైన్ అనేది క్రాస్ అవ్వకూడదు అనేది. సో ఇలాంటి సందర్భంలో pawan kalyan లేఖ వచ్చినటువంటి కొద్ది సమయానికే నాగబాబు మాట్లాడటం, దానికి సంబంధించి ఆయన మాట్లాడినటువంటి అంశాలే దాదాపుగా ఈయన కూడా మాట్లాడారు, ఆయన లేఖ రూపంలో, ఈయన మాట రూపంలో. కాబట్టి మొత్తానికైతే రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. రానున్న కాలంలో janasena party ఒక తిరుగులేని ఒక శక్తిగా, వ్యవస్థగా రాష్ట్రంలోనే కాదు జాతీయ రాజకీయాల్లో కూడా ఒక చక్రం తిప్పబోతుంది అనేది తాజాగా మనం చూసాం. కేంద్ర ఎన్నికల సంఘం ఒక గుర్తింపు అనేది ఇచ్చింది జనసేన, అంటే గ్లాస్ గుర్తును ఇంకా కంప్లీట్గా జనసేనకే కేటాయిస్తుంది. కాబట్టి ఇటువంటి పరిణామాల నేపథ్యంలో దేశంలోనే 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి పార్టీగా ఒక రకమైనటువంటి రికార్డు క్రియేట్ చేసింది. అలాగే పోటీ చేసినటువంటి 2 పార్లమెంటు స్థానాల్లో 56% పైగా ఓటింగ్ పర్సంటేజ్తో దేశ చరిత్రలోనే రికార్డ్ క్రియేట్ చేసినటువంటి పార్టీగా జనసేన ఉంది. ఇటువంటి సందర్భంలో పార్టీని, పార్టీ క్యాడర్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, అలాగే బలోపేతం చేసుకోవాలి. కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి వ్యూహంతో మనం ముందుకు వెళ్ళాలి? ఇక్కడ ఎన్నో విమర్శలు వస్తాయి, ఆరోపణలు వస్తాయి, సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతుంది. కానీ వాటినేమీ పట్టించుకోవద్దు అని జన సైనికులకు, పవన్ అభిమానులకు, అనుచరులకు, ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి ఆ యొక్క మార్గదర్శనం ఏదైతే ఉందో, ఆ యొక్క సూచన ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. చాలా డిసిప్లైన్డ్ పాలిటిక్స్ అనేది జనసేనలో కనిపిస్తుంది. గతం వేరు, ఇప్పుడు వేరు అనేది రాజకీయ వర్గాలు. ఈ టాపిక్పై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.